కొందరు కుర్రవాళ్ళు పుట్టుకతో బద్ధకస్తులు. సామాజిక ప్రయోజనం కలిగిన ఈ కథను నల్లబాటి రాఘవేంద్రరావు గారు రచించారు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పన్నగభూషణ్ రావు ఆ ప్రాంతంలో గొప్ప విజ్ఞానిగా పేరు పొందాడు. అతనికి చాలామంది శిష్యగణం ఉన్నారు. అసమర్థులను సమర్థులుగా, ఆకతాయిలను మంచివాళ్లుగా తీర్చిదిద్దడంలో పన్నగభూషణరావు పెట్టింది పేరుగా ప్రసిద్ధి చెందాడు. ఆ క్రమంలో అతన్ని ఆట పట్టించాలని ప్రయత్నించేవాళ్ళు కూడా కొంతమంది తయారయ్యారు. అలాంటి వాళ్లను సైతం పన్నగభూషణరావు ఇట్టే గ్రహించి ఎవరికి ఏ రకంగా చివాట్లు పెట్టాలో, ఎవరికి ఏ రకంగా విజ్ఞానం బోధించాలో, ఎవరిని ఏ గాడిలో పెట్టాలో అలా పెడుతూ ఉండేవాడు. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు అతని దగ్గరకు కరటక దమనకరావు అనే వ్యక్తి ప్రవేశించాడు. గురువుగారు అంటూ ఆయన కాళ్లపై పడి లేవకుండా అలాగే ఉండిపోయాడు. పన్నగభూషణరావుకు ఆ వచ్చిన వ్యక్తి విషయం ఇట్టే అర్థమైపోయింది. వాడేదో తక్కు టమాటాగాడు అని అట్టే గ్రహించేశాడు. చూడబ్బాయ్, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలియదు గాని నువ్వు కాస్తంత పైకి లెగిస్తే నేను ఈ కాలును ఇలా సర్దుకుంటాను అంటూనే ఆ వ్యక్తి భుజాలు పట్టుకొని తనే పైకి లేవదీశాడు పన్నగభూషణరావు. గురువుగారు, మీరే దిక్కు. నేను ఏ కళలోనూ గొప్పవాణ్ణి కాదు, కానీ ఏదో ఒక కళలో రాణించాలని గట్టి పట్టుతో మీ దగ్గరికి వచ్చాను. లేకుంటే ఈ ప్రపంచంలో బ్రతకలేం కదా. నిజం గురువుగారు, అబద్ధం కాదు. నేను మిమ్మల్ని బోల్తా కొట్టించడానికి వచ్చినవాణ్ణి కాదు. గురువుగారు అన్న భక్తితోనే వచ్చాను. ఇదిగో ఈ కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు మీకోసం తెచ్చాను. స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయండి అంటూ తన బ్యాగ్లోంచి తీసి గురువుగారి ఒడిలో అవన్నీ పెట్టాడు. ఓరి వడవా, నువ్వు తింగర అంగర బడుద్దాయివి ఏమీ కాదు. నువ్వు కాకాపట్టు అనే పెద్ద కళలో ఇప్పటికే 100% మార్కులు సంపాదించేసిన గొప్ప కళాకారుడు అన్నమాట. లేకపోతే ఏమిట్రా, బతికున్న నా ఒడిలో చచ్చిపోయిన వాళ్ళకు పెట్టినట్టు పెడుతున్నావేంటి ఇవన్నీ? స్వీట్లయితే పర్వాలేదు కానీ కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు ఒడిలో పెట్టకూడదురా అప్రాచ్యుడా. సరే, నీ విషయం ఏమిటో చెప్పు. నువ్వు ఏ కళలో ప్రావీణ్యత సంపాదించుకోవాలనుకుంటున్నావు?
అంటూ కరటక దమనకరావు మీద కొంచెం జాలిపడి అతని కళ్ళలోకి చూస్తూ అడిగాడు. గురువుగారు, అసలు కళలు ఎన్ని, వాటి ప్రాముఖ్యత ఏమిటి, కొంచెం విశదీకరించండి, ఆ తర్వాత నేను నిర్ణయించుకుంటాను అంటూ వినయంగా అడిగాడు చేతులు కట్టుకొని గురువుగారు ముందు బాచీమట్టం వేసి కూర్చున్న కరటక దమనకరావు. బాగుందిరా, నీకు చిన్న పిల్లాడికి పాఠం చెప్పినట్లు అన్నీ అర్థమయ్యేటట్లు వివరించాలని ఉంది నాకు. జాగ్రత్తగా విను, నోట్ చేసుకోవాలనుకుంటే నోట్ చేసుకో. కళలు 64. అందులో 3 కళలు అసలు ప్రస్తుత దేశ కాలమాన పరిస్థితిలో ఎవరో కానీ సాధించలేనివి. అవి నీకు అనవసరం అనుకో, కానీ వాట్ల గురించి ముందుగా తెలుసుకుంటే. మొదటిది జలస్తంభన, అంటే నీళ్లను గడ్డకట్టించి దానిపై నడిచే కళ. అది నువ్వు చేయలేవు కదా. 2 ఖడ్గస్తంభన, ఇతరుల ఖడ్గాలను పనిచేయకుండా ఆపుచేసే కళ. 3 వాయుస్తంభన, గాలిలో తేలియాడే కళ. ఇది కూడా నువ్వు ఎంత సాధన చేసినా సక్సెస్ కాలేవు. ఋషులు యోగులకే ఈ కళలు అలవాటు కాబడతాయి. అర్థమైంది కదా? ఈ మూడు ప్రస్తుత సమాజంలో మానవులకు బాగా దూరంగా ఉన్న కళలు. వీట్లను సాధించాలంటే ప్రత్యేకమైన కఠోర జీవిత సాధన అవసరమవుతుంది. కనుక ఆ వైపు ఎవరో కానీ చూడడం లేదు. మహా ఋషిలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఎవరైనా ఒకచో సాధన చేసి అలవాటు చేసుకున్నప్పటికీ వాటి వల్ల మానవ వ్యక్తిత్వ అభివృద్ధికి ఉపయోగం శూన్యం. ఈ అద్భుతమైన కళల గురించి ఒక పక్కన పెట్టేయి. ఇంతవరకు నీకు అర్థమైంది కదా. ఇక మిగిలిన కళలన్నీ మానవులతో మమేకమై ఉన్నాయి. వాట్లల్లో మానవులకు కీడు కలిగించే కళలు కూడా కొన్ని ఉన్నాయిరా. వీటి వల్ల మానవుల వ్యక్తిత్వం అధోగతి పాలవుతుంది. ఇవి అనుసరించే శాతం చాలా ఎక్కువగానే ఉంది ప్రస్తుత సమాజంలో. ఆ కళలు ఏమిటో ముందు తెలుసుకో, కానీ అదే కావాలని పిచ్చి కోరిక కోరకు. అవి: 1 విద్వేషణము, అంటే పరులకు విరోధం కలిగించడం. 2 మారణము, పరులకు ప్రాణహాని కలిగించడం. 3 కాలవంచనము, కాలముగాని కాలమున పరిస్థితుల్లో పెను మార్పులు కలిగించడం. 4 చౌర్యకళ, దొంగతనం చేయడంలో నేర్పరితనం. 5 జూదకళ, ఇది అందరికీ తెలుసున్న మహా గొప్ప చెడు వ్యసనం. ఈ వ్యసన కళలో ఆరితేరిన వెధవలు మన ఊళ్ళో చాలామంది ఉన్నారు కదా, నీకు తెలుసు కదా. ఇవన్నీ మానవుల మానసిక వ్యక్తిత్వ విజయానికి కించిత్తు దోషపూరితమైన కళలు. ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేయి. ఇక కళల్లో సరదా కళలు కూడా 2-3 ఉన్నాయి. 1 పాదుకా సిద్ధి కళ.
ఇంద్రజాల మహేంద్రజాలం, తలచిన చోటుకు వెళ్ళడం, కావలసిన వాటిని సృష్టించడం, వీట్లని అందరూ గారడీ విద్య కళలు అంటారు. రెండవది అదృశ్యకరణీ కళ, పరులకు కనిపించకుండా మెలగడం. ఇలాంటి కళలన్నీ కేవలం సరదా కళలు మాత్రమే. వీటి వల్ల మానవలోకానికి ఉపయోగం ఉందా అంటే ఉపయోగం ఉంది, ఉపయోగం లేదు అంటే ఉపయోగం లేదు. మరి ఇలాంటి కళల వల్ల మానసిక వ్యక్తిత్వ వికాసం ఎలా జరుగుతుంది? అస్సలు జరగదు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. తర్వాత అధ్యాయం 64 కళలో అవసరం కళలు కూడా ఉన్నాయి. 1 కామశాస్త్ర కళ, 2 రతి కళ. ఈ కళలు మానవులకు అవసరమే, ప్రాణప్రదమైనవే. కానీ వీట్లలో ఆరోగ్య పవనాలు, అనారోగ్య పవనాలు కూడా ఉంటాయి. ఆయా వ్యక్తులు వాటిల్ని ఉపయోగించే విధానాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. కామశాస్త్ర కళ, రతికళ అనేసరికి చొంగలు కారుస్తూ చూస్తున్నావు. ఈ తరం కుర్రాళ్ళు బాగుపడాలంటే చాలా కష్టంరా. రకరకాల వ్యసన కళలు కంప్యూటర్ రంగంలో వచ్చేశాయి. వాటిల్లో 100కి 60 పాళ్ళు మనుషుల ప్రాణాలు తీసే అంత భయంకరమైన చెడు వ్యసన కళలు. ఏం చేస్తాం, అభివృద్ధి అలా వక్రమార్గాన పయనిస్తోంది ప్రస్తుత కాలంలో. సరే, ఇవన్నీ నీకు నేను వివరంగా చెప్పవలసిన పనిలేదులే, నువ్వే నాకు చెప్తావు. ఇక లెసన్లోకి వద్దాం. ఇంకొన్ని కళలు కొన్ని కొన్ని వృత్తులకు వారు వాటిని నమ్ముకొని అమోఘంగా జీవన విధానం సాగిస్తున్నారు. తరతరాలుగా కుటుంబాల్ని పోషించుకుంటున్నారు. ఆయా కళల్లో ఇమిడిపోయి మానసికంగా కూడా అభివృద్ధి చెంది ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. ఆ కళలే పాదుకా సిద్ధి, మంత్రసిద్ధి, ఔషధ సిద్ధి, అంబర, చర్మ, వేలు, దారు, పాషాణ, లోహ, చిత్ర, మృగయ, యుద్ధ, లాపుకర్మ, ఆసవకర్మ. ఇంకా చాలా ఉన్నాయి రేయ్. అవి ఏమిటంటే కృషి, పాశుపల్యము, వాణిజ్య, మల్లయుద్ధ, పాకకర్మ, గంధవాదము, ధాతువాదము, దోహళము, ఖనివాదము, రసవాదము, సాముద్రికము, రత్న పరీక్ష, స్వర్ణ పరీక్ష, అశ్వలక్షణము, గజలక్షణము, లిపి కర్మ, వాచకము, సర్వశాస్త్రము, సమస్త అవధానము, దేశభాషా జ్ఞానము. ఈ కళలన్నీ మానవులకు మానసిక వికాసమే కాదు, వారి మానసిక పరిపక్వత, వారి మేధో సంపత్తి, వారి వ్యక్తిత్వ వికాసపు అభివృద్ధికి 100కి 100 పాళ్ళు ఉపయోగిస్తూ మానవలోకాన్ని ముందుకు తీసుకువెళ్తున్న మహోన్నతమైన కళలు. ఇకపోతే వేద వేదాంగ ఇతిహాస ఆగమ న్యాయశాస్త్ర కళలన్నీ మానవులకు ప్రాణం పోసే కళలు. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఎప్పుడైనా మనిషి మృగంగా మారినప్పుడు ఆ మనిషిని మృగస్థానం నుండి మామూలు మనిషి స్థానానికి తీసుకురావడానికి మహోన్నతమైన ఈ కళలన్నీ దోహదపడుతున్నాయి. ఈ కళలు లేకపోతే మనుషులు ఉండరు, అందరూ మృగాలే. మరి కళలు మానవుల పాలిటి ప్రాణవాయువులు కాదనగలమా?
ఇకపోతే మానవులకు బాగా తెలుస్తున్నవి, అభిమానించేవి, ఆదరించేవి నాలుగు మాత్రమే. నాటక, గాన, కవిత్వ, కావ్యాలంకారములు. అంటే సాహిత్యమన్నమాట. ప్రస్తుత సమాజంలో నటన, గాన, కవిత్వ, సాహిత్య కళల్లో మేధావి వర్గానికి సంబంధించిన కొందరు మానవులు బాగా ఆకర్షింపబడి వాట్లను ప్రేమిస్తూ, నమ్ముకుంటూ, అభిమానిస్తూ బ్రతకడం నేర్చుకున్నారు. ఈ నాలుగు కళలు మానవులకు పొట్ట నింపకపోవచ్చు, కానీ వాళ్లను మేరు పర్వతం మీద కూర్చోబెడుతున్నాయి. సూర్యుడు ఉదయించే ప్రతి భూభాగంలో వాళ్లకు మహోన్నతమైన గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతున్నాయి. వాట్ల ద్వారా మనిషి మానసికంగా, వ్యక్తిత్వ పరంగా మహోన్నత శిఖరం అధిరోహించడానికి అవకాశం కలుగుతుంది. ఆ విజయాలతో అతను కొత్త ఊపిరి పోసుకుంటూ ఆహారం తినకపోయినా బ్రతికేయగలిగే అంత శక్తివంతుడు కాగలుగుతున్నాడు. ఇవి నమ్ముకొని పాడైపోయిన వాళ్ళు ఎవరూ లేరు. అర్థమవుతుంది కదా? మరి నీ మొహం అలా పెట్టావేమిట్రా ప్రశ్నార్థక మార్కులాగా? జాగ్రత్తగా విను. అయితే ప్రస్తుతం దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఈ నాటక, గాన, కవిత్వ, సాహిత్య కళలు రూపాంతరం చెందాయి. సినిమా అనే ఒక వ్యాపార రంగం వైపు ఈ కళలు మళ్లించబడ్డాయి. దాంతో మనిషికి మానసిక వ్యక్తిత్వ వికాసాన్ని నూటికి నూరు పాళ్ళు అందించే ఈ రకమైన కళలు అపభ్రంశం అయిపోయాయి. రంగస్థలం మీద అమోఘమైన నటన చేస్తూ మహానటుడుగా తన నటనను నిరూపించుకునే శక్తి పూర్వంలో మనుషులకు ఉండేది. నటనే జీవనంగా అప్పుడు బ్రతికేవారు. అప్పట్లో వాళ్లకు ఆ నటన బ్రతుకు కూడా ఇచ్చేది. రారాజు భోగం కూడా అనుభవించారు. మరి ఈ నటన అనే కళ సినిమాలలో డ్రమటిక్గా మారిపోయింది. మనిషి నటించకుండా కెమెరా మనిషిని నటింపజేసేస్తోంది. అసలు మనిషే లేకుండా, నటనే లేకుండా మనిషి నటించినట్లు చూపించగలిగే శక్తి ప్రస్తుత టెక్నాలజీకి వచ్చేసింది. దాంతో నటన అనే పదమే మరుగైపోయింది. నటన అనే కళ నిజం చెప్పాలంటే భూస్థాపితం అయిపోయింది. అదుగో అప్పుడే సమాజంలోనే ఇతరులతో సహజంగా నటించడం నేర్చేసుకున్నారు ప్రజలు. ఇదిగో నీలాగా అన్నమాట. దగ, కుళ్ళు, కుట్ర, అన్యాయాలు నటించేస్తున్నారు, తెగ నటించేస్తున్నారు. తండ్రి కొడుకు మధ్య నటన, భార్యాభర్తల మధ్య నటన, గురు శిష్యుల మధ్య నటన, దేవుడు భక్తుడు మధ్య నటన. ఈ ప్రపంచమే నాటకరంగం అయిపోయింది. నాటక కళ దానిష్టమొచ్చినట్లు నవరసనాట్యం చేసేస్తోంది. మరి ఇలాంటి కళల వల్ల మానవుల వ్యక్తిత్వ మానసిక వికాసం ఎలా జరుగుతుంది? అందుచేత ప్రస్తుతం నటనతో మనిషి ఖచ్చితంగా మానసికంగా వ్యక్తిత్వ పరంగా ఎదగలేడు. రెండవది గానకళ. ఇది అజరామరమైన కళ. ఇంతటి గొప్ప కళ మరొకటి లేదు అని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ కళను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడే పుట్టిన పిల్లవాడు ఏడవడం కూడా ఒక గాన కళ లాంటిదే.
మనిషి ఏడుపు నవ్వుల్లో కూడా అద్భుతమైన గాన కళలు మనకు వినిపిస్తూనే ఉంటాయి. పురాణాల్లో పాట పాడితే కొండలు కరిగిపోయిన కథలు చదివాం. రావణాసురుడు తన పేగులతో సంగీత గాన కళ ద్వారా ఆ మహాశివుణ్ణి ప్రత్యక్షమయ్యేటట్లు చేసుకోగలిగిన కథలు చదివాం. అంతెందుకు, ప్రశాంత సమయంలో మంచి గానం వినడం ద్వారా మనుషుల రోగాలు సైతం మాయమవుతాయి అని మన సైన్స్ చెబుతున్న ఉదంతాలు మనకు తెలుసు. అలాంటి మహోన్నతమైన ఈ గాన కళ మనుష్యులకు దేవుడు కోరకుండా ఇచ్చిన వరం. ఈ కళ వల్ల మనుషుల మానసిక వ్యక్తిత్వం అభివృద్ధి చెందడమే కాకుండా ఆయురారోగ్యాలతోటి చిరకాలం బతుకు సాగిస్తారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మిగిలినది కవిత్వ కళ మరియు కావ్యాలంకారము, అనగా సాహిత్య కళ, అంటే రచనా వ్యాసంగం అన్నమాట. ఒకప్పుడైతే ఈ కళ ఆరోగ్యదాయకంగా ఉండేది. ఇప్పుడు కుంటిగా అనారోగ్యం పాలు అయ్యిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలా నేను అంటుంటే స్వచ్ఛమైన తెలుగు మాట్లాడేవాళ్లకి, రాసేవాళ్లకి నా మీద పీకలోతు కోపం రావచ్చు. ఏం చేస్తాం, నిజాన్ని నిర్భయంగా చెప్పక తప్పదు. ఇంగ్లీషు భాష తప్పకుండా అభివృద్ధి చెందడం అనే పరిస్థితి ఏర్పడడంతో తెలుగు భాష మీద, అది నేర్చుకునే వాళ్ళ మీద మొట్టికాయలు పడ్డాయి. ఇప్పుడు 100కి 90 మంది మాట్లాడేది రాసేది సగం సగం తెలుగే. ఈ పరిస్థితుల్లో ఒక మంచి కథ, మంచి కవిత్వం, మంచి వ్యాసం ఎలా పుట్టగలదు? ఇక్కడ కొత్తగా రాసేవాళ్లను నీరసపరచడం కాదు గాని వాళ్ళు సరైన పునాదులు వేసుకోవడం లేదు, బహుగ్రంథాల పఠనం చేయడం లేదు, పోనీ పెద్దలు చెప్పిన మాటలు వినడం లేదు, పెద్దల్ని గౌరవించడం లేదు. తాను రాసిన ఒక కథ గాని ఒక కవిత్వం గాని ఎలాగోలా ప్రచురణ పబ్లిష్ అయ్యాక తాను చలం అంతటివాడు, శ్రీశ్రీ అంతటివాడు అయిపోయాను అని ఫీల్ అవుతున్నాడు. అయితేలే ఇందులో తప్పు వాళ్ళది ఏమాత్రం కాదు. ఈ కళల్ని అభ్యసించాలి అన్న ఉత్సాహం వాళ్ళది. వాళ్లను సక్రమమైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత సీనియర్లది. మీదు ముక్కిలి ప్రచురణ, పబ్లిష్ సాహిత్య సంస్థలది. వాళ్ళు నడుం కట్టడం లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. పైగా జూనియర్లను విమర్శిస్తున్నారు, చిన్నబుచ్చుతున్నారు. అందరిలో ఓర్పు, సహనం అంతరించిపోతున్నాయి. ఒక యావతో సాహిత్య సంస్థలు సొంత డబ్బుతో నడిపే మహానుభావులు కూడా ఉన్నారు. వాళ్లకు శతకోటి దండాలు. వాళ్ళు నిస్వార్థ జీవులన్నమాట. తన స్వార్థం మాత్రమే చూసుకోకుండా తమ సంస్థకు సేవలు అందించే రచయితల, కవులను కూడా అంతో ఇంతో ఎంతో కొంత బహుమతులతో తృప్తిపరుస్తూ ఉంటారు. ఇక్కడే చిక్కు వచ్చి పడింది. ఇలాంటి వాళ్లను అట్లాంటి వాళ్లను ఎదగనివ్వరు సాటి సంస్థల యజమానులు. కుటిల కుట్ర స్వభావాలు. ఇప్పుడు ఆలోచిస్తే కవిత్వం, సాహిత్యం అనే కళల ద్వారా ఎంతమాత్రము మనిషి మానసిక పరిపక్వత, వ్యక్తిత్వ వికాసం పొందలేని పరిస్థితులు ఉన్నాయి.
ఈ పరిస్థితి మారితేనే కానీ ఈ కళలు రాణించవు. మేధావి వర్గానికి సంబంధించిన అద్భుతమైన ఈ కళలు రాణిస్తేనే గాని మానవులు మానసిక వ్యక్తిత్వ వికాసం పొందలేరు. ఇప్పుడు చెప్పు, ఈ మొత్తం 64 కళల్లో నువ్వు ఏ కళలో ప్రావీణ్యం సంపాదించి అభివృద్ధి సాధించాలనుకుంటున్నావు అంటూ ప్రశ్నించి గురువు పన్నగభూషణరావు వివరాలు తెలుసుకోవడానికి తన దగ్గరకు వచ్చిన కరటక దమనకరావు వంక చూశాడు కళ్ళు తెరిచి. పాపం అప్పటి వరకు ఆయన తదేక దీక్షతో శిష్యుడికి విషయమంతా చెప్పి న్యాయం చేయాలి అన్న ఒక పద్ధతిలో కళ్ళు మూసుకొని వివరిస్తున్నారు పాపం ఒక ఆధ్యాత్మిక విధానంతో. అలా ఆయన కళ్ళు తెరిచి చూసేసరికి ఇంకెక్కడ కరటక దమనకరావు కనుచూపు మేరలో అతని ఆచూకీ లేదు. ఇలాంటి సంఘటనలు పన్నగభూషణరావుకు కొత్త కాదు కనుక అంతగా ఆశ్చర్యపడలేదు. పైకి లేచి నేటి యువతరం తీరు ఇంత గొప్పగా ఉందన్నమాట అని నవ్వుకుంటూ తన పనిలో నిమగ్నమయ్యారు గురువుగారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.